Welcome to D T V news. ఈ రోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గం కార్యాలయం గోపాలపట్నం నందు విశాఖ పశ్చిమ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబుకి మద్దతుగా యాభై ఆరో వార్డు దయానంద నగర్ చాకల్గడ్డ ప్రాంతానికి చెందిన జిల్లా T D P S T Morcha president Nagaiah ఆధ్వర్యంలో దయానంద నగర్ కాలనీ వాసులు గణబాబుని పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయంలో కలిసి తమ మద్దతును తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాభై ఆరో వార్డు టీడీపీ కార్పొరేటర్ సరగడం రాజశేఖర్ మరియు శివకుమార్, సిహెచ్ కుమార్, పొట్నూరు శ్రీనివాస్, పార్వతి, సరస్వతి, వెంకటలక్ష్మి, అరుణ్ కుమార్ మొదలగు వారు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్క మంచి గుండెల్లో ఒక మంచి స్థానం కూడా వేసి గెలిపిస్తారని చెప్పి మరి మరి ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మేము చేసిన అభివృద్ధి ఒకటి కనిపిస్తూ ఉంటుంది మీకు. కానీ మీ మనసులో మాట ఏ విధంగా చెప్తారంటే ఓటు రూపంలో రేపు పదమూడవ తారీఖుని సైకిల్ గుర్తు మీద వేసి
తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రీతమ నేత ఎమ్మెల్యే గణబాబు గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా, బీజేపీ నాయకులకి, బాలా గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన మన మీరందరికీ తెలిసిందే మన గణబాబు గారు ఎంత అభివృద్ధి చేశారనేది మీకు అందరికీ కూడా చాకలికి కానీ.
రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత ఉందో ఐడియా ఉందా? మా ప్రభుత్వంలో అందరికీ గ్యాస్ సిలిండర్లే కదా, ఎంత ఉండేది? మర్చిపోయారు. పదకొండు వందలు. మీ గ్యాస్ ఎక్కువ ఖర్చు పెట్టట్లేదు. అయితే అప్పుడు ఐదు వందలు ఉండేది, ఇప్పుడు ఇప్పుడు గుర్తుందా? ఇప్పుడు ఎంత?